Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ యోజన కీలక నిర్ణయం తీసుకున్న మోదీ ప్రభుత్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకి అభివృద్ధి దోహదపడే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు ఇప్పుడు పద్దెనిమిదవ విడత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏటా ఆరు వేలు ఆర్థిక సాయం అందజేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఆర్థిక పెట్టుబడి ద్వారా తమ వ్యవసాయ అవసరాలను తీర్చడానికి ఆర్థిక బలోపేతం కానున్నాయి. ఇప్పటి వరకు పదిహేడు వాయిదాలు రైతు ఖాతాలోకి ప్రభుత్వం జమ చేసింది. పద్దెనిమిదవ విడత కూడా వచ్చే నెలలో ప్రకటించవచ్చు. అయితే ఈసారి రైతులకు కొన్ని కొత్త సూచనలు పాటించాల్సి ఉంది. ఈ పథకం ప్రయోజనాలు పొందేందుకు ప్రభుత్వం ఈ కేవైసీ భూమి ధృవీకరణ తప్పనిసరి చేసింది. ఈ అవసరమైన విధానాలను పూర్తి చేయాలని రైతులకు పద్దెనిమిదవ విడత రెండు వేలు ఈ కేవైసీ ప్రక్రియ చాలా సులభంగా అయింది. ఈ వ్యవసాయం వ్యవసాయ రైతులకు సంక్షేమ మంత్రి శాఖ ప్రారంభించిన P M Kisan mobile app face verification features అందుబాటులో ఉంది. ఈ ఫీచర్ సహాయంతో రైతులకు ఇప్పుడు ఇంట్లో కూర్చున్న ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈ కేవైసీ చేయవచ్చు. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో రైతులకు ఈ లబ్ధి చాలా సౌకర్యంగా ఉంటుంది. అంతేకాకుండా రైతులకు తమ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలు సందర్శించడం ద్వారా బయోమెట్రిక్ ఈ కేవైసీ కూడా పొందవచ్చు. రైతు స్వయంగా ఓటీపీ ద్వారా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసినట్లయితే అది ఉచితమైతే, రైతు సాధారణ సేవా కేంద్రానికి వెళ్ళి కేవైసీ పూర్తి చేస్తే కొత్త రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసినప్పుడు మీ బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఆధార్తో లింక్ చేసి ఉండాలి, గుర్తుంచుకోండి. లేదంటే ప్రక్రియ పూర్తి కాదు. పీఎం కిసాన్ పోర్టల్లో నో your status మ్యూడిల్ని క్రింద క్లిక్ ఆధార్ పెండింగ్ స్థితిని తనిఖీలు చేయండి. పూర్తి వివరాలకు పీఎం కిసాన్ అధికార website P M Kisan gov in సందర్శించవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.